ఎన్టీఆర్ జిల్లా తిరువూరు అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన EVMలను పోలీసు బందోబస్తు నడుమ ప్రత్యేక వాహనాల్లో నోవా ఇంజనీరింగ్ కళాశాలకు తరలించారు. EVMల తరలింపు సందర్భంగా స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు. నందిగామ నియోజకవర్గానికి చెందిన EVMలను ఇబ్రహీంపట్నంలోని నోవా ఇంజనీరింగ్ కాలేజీలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్కు తరలించారు. సోమవారం రాత్రి 11 గంటల వరకు కొన్ని పోలింగ్ కేంద్రాల్లో
స్ట్రాంగ్ రూమ్స్కి చేరుకున్నాయి. నిన్న ఈవినింగ్ వచ్చిన తర్వాత వాటన్నిటినీ కూడా జాగ్రత్తగా చెక్ చేసి అసెంబ్లీ స్ట్రాంగ్ రూమ్స్లోను, పార్లమెంట్ సంబంధించిన పార్లమెంట్ సెగ్మెంట్ స్ట్రాంగ్ రూమ్స్లోను పంపడం జరిగింది. ఇప్పుడు కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కొంతమంది ప్రజెంట్ అయ్యారు. అట్లనే అబ్జర్వర్స్ వీరందరి సమక్షంలో వాటిని సీలింగ్ చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ వీటి భద్రతకి మూడు అంచెల భద్రత ఉంటుంది. వీటన్నిటిని కూడా అనుసంధానం చేస్తూ లైవ్ స్ట్రీమింగ్ అంతా కూడా మన ఆడిటోరియం, డైక్మెన్ ఆడిటోరియం పక్కన ఉన్నటువంటి హాల్లో పెట్టడం జరిగింది.
ఏదైతే ఈసీఐ చెప్పినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా పూర్తిగా వెంటిలేటర్స్ కానీ విండోస్ కానీ అన్నీ కూడా ప్రాపర్గా అనేటువంటిది సీల్ చేశాము. సింగిల్ డోర్ ఉండేటట్టుగా, డబల్ లాక్స్ ఉండేటట్టుగా చూసుకున్నాము. సో ఒక లాక్ అనేది కలెక్టర్ రిప్రజెంటేటివ్ దగ్గర ఉంటుంది, ఇంకొక లాక్ ఆ ఆర్ఓ దగ్గర అనేటువంటిది ఉంటుంది. సో దానికి సీసీటీవీ అనేటువంటిది ఉంది. మొత్తం బిల్డింగ్ మొత్తానికి సీసీటీవీస్ అన్నీ కూడా చూడడానికి ఒక మానిటర్ అనేటువంటిది పెట్టుకున్నాము, కంట్రోల్ రూమ్. సో ఆ క్యాండిడేట్స్ ఎవరైనా ఒకవేళ రావాలనుకునంటే కూడా అక్కడికి వచ్చి ప్రతిరోజు కూడా ఆ మానిటర్లో ప్రాసెస్ అంతా కూడా ఎలా ఉంది ఏంటి అనేటువంటిది ఉదయం నుండి గత 2-3 రోజుల నుండి ఏమైనా ఒకవేళ అక్కడ జరిగిన యాక్టివిటీస్ని కూడా రికార్డెడ్గా చూడాలనుకో కూడా చూసుకోవచ్చు.